నందమూరి నటసింహం Balakrishna నటించిన Lakshmi Narasimha cinema re release plan చేశారు. Jayant C Paranji డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమాలో బాలయ్య సరసన Asin హీరోయిన్గా నటించింది. Lakshmi Narasimha సినిమా 2004 సంక్రాంతికి రిలీజై సక్సెస్ అందుకుంది. బాలయ్య నుంచి వచ్చిన మాస్ యాక్షన్ సినిమాగా వచ్చిన Lakshmi Narasimha ఫ్యాన్స్కి ఫుల్ మాస్ ఫీస్ట్ అందించింది. అయితే స్టార్ సినిమాలు రీ రిలీజ్ అవుతున్న ఈ సందర్భంలో Balakrishna Lakshmi Narasimha cinema re release చేస్తున్నారు. జూన్ 8న Lakshmi Narasimha 4K version re release అవుతుంది. అయితే రీ రిలీజ్ అంటే ఉన్నది ఉన్నట్టుగా కొంత ఎడిట్ చేసి రిలీజ్ చేస్తారు. కానీ బాలయ్య సినిమా అంటే ఒక రేంజ్ ఉండాలి కదా, అందుకే Lakshmi Narasimha రీ రిలీజ్ కోసం ఏకంగా ఒక సాంగ్ని యాడ్ చేసి రిలీజ్ చేస్తున్నారు. Lakshmi Narasimha రీ రిలీజ్ కోసం ఒక Special Song కంపోజ్ చేయించారు. ఈ సాంగ్ కి Bheems Music అందించగా Chandra Bose Lyrics ఇచ్చారు. మందేసినోడు ఘనుడు మ్యాన్షన్ హౌస్ వేసినోడు అంటూ వచ్చే ఈ సాంగ్ మాస్ ఫ్యాన్స్ కి ఇన్స్టంట్ గా ఎక్కేస్తుంది. అయితే ఈ సాంగ్ ని థియేటర్లో ఎలా చూపిస్తారు అన్నది మాత్రం సస్పెన్సే. ఏది ఏమైనా ఇప్పటికే స్టార్ సినిమాలు చాలా రీ రిలీజ్ అయినా కూడా ఇలా కొత్త సాంగ్ ని పెట్టి రిలీజ్ చేయడం అది Balakrishna సినిమాకే సాధ్యమైంది. ఇక బాలయ్య సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం బోయపాటి శ్రీనుతో అఖండ 2 సినిమా చేస్తున్నాడు. ఆ సినిమా తర్వాత గోపీచంద్ మలినేనితో మరో సినిమా లాక్ చేసుకున్నాడు. Balakrishna బర్త్డే సందర్భంగా 2 రోజుల ముందే అంటే జూన్ 8న Lakshmi Narasimha cinema re release చేస్తున్నారు. మరి ఈ రీ రిలీజ్ టైంలో నందమూరి ఫ్యాన్స్ హంగామా ఎలా ఉంటుందో చూడాలి.